హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తిరుమల లడ్డూకు సంబంధించి కల్తీ నెయ్యి కేసులో మరో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల లడ్డూకు సంబంధించి కల్తీ నెయ్యి కేసు కొత్త ట్విస్టులతో అయితే కనుక రోజుకు మలుపు తిరుగుతోంది. ఇక వివరాల్లోకి వెళ్తే తిరుమల లడ్డు కల్తీ నెయ్యి సరఫరా వెనుక భారీ కుట్ర ఉన్నట్లు సిట్ అధికారులు గుర్తించారు. వైవి సుబ్బారెడ్డి సన్నిహితుడు చిన్న అప్పన్నను అరెస్టు చేసి విచారించగా కీలక నిజాలు వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. 2022 టీటీడీ కొనుగోళ్ల విభాగం జీఎంను అప్పన్న సంప్రదించి నెయ్యి సరఫరా చేసే బోలేబాబా డైరీ యాజమాన్యానికి ఫోన్ చేశారు. వారు సరఫరా చేసే ప్రతి కిలో నెయ్యిపై 25 రూపాయలు కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అందుకు బోలేబాబా డైరీ యాజమాన్యం నిరాకరించడం జరిగిందంటున్నారు. అంటే ఎన్ని కిలోలు నెయ్యి ఇస్తే ప్రతి కిలో మీద 25 రూపాయలు కమిషన్ ఇవ్వాలని అడిగారట. దీంతో ఆ బోలేబాబా డైరీ ఒప్పుకోలేదు. ఇక దీంతో ఆ డైరీపై అనర్హత వేటు వేసేలాగా తనిఖీ చేయాలంటూ అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చారు. డైరీపై అనర్హత వేటు వేసేలాగా అజ్ఞాత వ్యక్తులతో పిటిషన్లు వేయించారు. చిన్న అప్పన్న కుట్రతో బోలేబాబా డైరీ నుంచి నెయ్యి సేకరణను తిరుమల తిరుపతి దేవస్థానం నిలిపివేసింది. ఆ స్థానంలో ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ సంస్థ ప్రవేశించి 138 రూపాయలు ఎక్కువ కోట్ చేసింది. అంటే ఆ బోలేబాబా డైరీ ఇచ్చే నెయ్యి రేటు కంటే 138 రూపాయలు ఎక్కువ కోట్ చేయడం జరిగింది. ఆ పోటీ లేకపోవడంతో కాంట్రాక్ట్ దక్కించుకుంది. కల్తీ నెయ్యి కేసులో అప్పన్నను ఇప్పుడు 24వ నిందితుడిగా చేర్చింది సిట్. ఇక మరిన్ని విషయాలు అయితే కనుక త్వరలో వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.